నమస్తే అండి రైతు సోదరులకి నమస్కారం అండి. నేను మీ బాబురావు. ఈరోజు వచ్చేసి మనం మిరప తోటలో అయితే ఉన్నాము. సో మనము ఇది వచ్చేసి దాదాపు ఒక twenty three days twenty twenty four days మిరప మొక్క ఇది. మనము ఆల్రెడీ చెప్పాను నేను వీడియోలో, చిన్న మొక్కని నాటుకున్నాము. సో ఇది నాటిన తర్వాత ఏంటంటే మనము మొదట వచ్చేసి మోనోక్రోటోపాస్, అదేవిధంగా సల్ఫర్, ఈ రెండు కాంబినేషన్ స్ప్రే చేసాము. తర్వాత వచ్చేసి టాటా నగాటా, అదేవిధంగా స్ప్రింట్ స్ప్రే చేసాము. ఒకసారి అయితే మనం అడుగు మందు ఇరవై ఇరవై సున్నా పదమూడు, అదేవిధంగా భువనశుద్ధి రెండు కలిపి అయితే వేయడం జరిగింది. సో ఇది వేసిన తర్వాత అదేవిధంగా మనకు మూడో స్ప్రే వచ్చేసి ఏంటంటే kalki, అదేవిధంగా shineboost spray చేయడం జరిగింది. దాదాపు కూడా మూడు రోజులు అవుతుంది. సో జస్ట్ మూడు రోజుల్లోనే మనకు రిజల్ట్ ఒకసారి చూడండి, చాలా బాగుంది. మనకు గ్రోతింగ్ ఎంత నీట్గా వస్తుంది చూడొచ్చు మీరు. గ్రోతింగ్ చాలా బాగా వస్తుంది. మొక్క బుట్ట కట్టుకుంది, గుబురుగా వచ్చేస్తూ ఉంది. ఇంతకుముందు ఈ గుబురు అని ఈ సైడ్ పిలకలు కానీ ఇంతకుముందు లేదు. సో ఈ కొట్టిన మూడు రోజులకే మనకు గ్రోతింగ్ నీట్గా రావడంతో పాటు మొక్క ముడత కూడా క్లీన్ అయిపోయింది. ఇస్తరి చేసినట్లు ఆకులు వస్తున్నాయి. చిట్టాకు ఎగురు చూస్తున్నారు కదా, చిట్టాకు ఎగురు, అదేవిధంగా గ్రోతింగ్ చాలా నీట్గా వస్తుంది. సైడ్ పిలకలు కూడా చాలా బాగా వస్తుంది చూడండి. ఒక్కొక్క కొమ్మకి మనకు దగ్గర దగ్గర గనుపులతోటి మనకు గ్రోతింగ్ ఏ విధంగా వస్తుంది చూడొచ్చు. అదేవిధంగా నలుపు కూడా చాలా బాగుంది. మనకు గ్రోతింగ్ రావడంతో పాటు నలుపు ధనం మంచిగా ఉంది, చాలా నీట్గా ఉంది. సో kalki shineboost మనకు ఏదైతే మనకు ముడత సమస్య ఉందో, దోమ, నల్లి, ఎర్ర నల్లి అటాకు, దీనివల్ల ఏంటంటే మనకు ముడత సమస్య వస్తూ ఉంది. అదేవిధంగా మనకు వేరే వ్యవస్థ డెవలప్ కాకపోయినా కూడా ముడత వస్తూ ఉంటుంది. సో అటువంటి సమస్య అయితే మన మిరప తోటలో లేదు, చూస్తున్నారు కదా. సో మన మిరప తోట ఇది. సో ఏకం ఏ మొక్క చూసినా కానీ చాలా నీట్గా ఉంది. మనకు గ్రోతింగ్ చాలా బాగుంది. మనకు కింద నుంచి సైడ్ పిలకలు రావడము, గుబురుగా రావడం అయితే జరుగుతూ ఉంది. జస్ట్ మూడు రోజుల్లోనే మనకు kalki shineboost result చాలా బాగుంది. ఇంకో టూ త్రీ డేస్లో చెట్టు గుబురుగా రావడం అయితే జరుగుతూ ఉంటుంది, చూడవచ్చు మీరు. మనం నాటేటప్పుడు ఏంటంటే చిన్న చిన్న మొక్కలే వేసుకున్నాము. నేలకు ఆనుకొని ఉన్నాయి, అంత చిన్నగా ఉన్నాయి మొక్కలు. సో చాలా నీట్గా వస్తున్నాయి చూడండి. గ్రోతింగ్ చాలా బాగుంది. సో ఈరోజు పాడు చేస్తున్నాము. పాడు చేసిన తర్వాత మళ్ళీ మనము అడుగు అడుగు మందు వేసుకొని మళ్ళీ నెక్స్ట్ స్ప్రే అయితే చేసి చేయడం జరుగుతుంది ఇంకో టూ త్రీ డేస్ తర్వాత.